ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. దాదాపుగా 7 నుంచి 10 న్యూస్ పేపర్లు సెర్చ్ చేసి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే లైక్ చేయండి. మీ నుంచి నేను కోరుకునేది ఒకటే ఒకటి, లైక్ మాత్రమే. సో ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తూ, కొత్తగా మన ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చాలా ఇంపార్టెంట్, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్. ఆర్థిక శాఖ అనుమతితో త్వరలో 2 నోటిఫికేషన్లు, ఖాళీల వివరాలపై కొత్త సిఎస్ రామకృష్ణారావు కసరత్తు. పోలీస్ శాఖలోనూ ఖాళీల భర్తీ, వివిధ విభాగాల్లో భారీగా పదవి విరమణలు. నిరుద్యోగ యువత ఎంతగానో ఎదురుచూస్తున్న ఉద్యోగ నియామక ప్రక్రియను తిరిగి ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకుని ఏడాది కాలంగా నిలిచిపోయిన ఉద్యోగ నోటిఫికేషన్లు ఇక నుంచి వరుసగా ప్రకటించేందుకు ప్రభుత్వ శాఖలు సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాక విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసి ఆ షెడ్యూల్ను అనుగుణంగా ఉద్యోగ నియామక నోటిఫికేషన్లు ఇవ్వాలన్న పట్టుదలతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. నోటిఫికేషన్ రీషెడ్యూల్ జారీకి సంబంధించి ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైన కార్యాచరణ రూపొందించాలని ప్రతిపాదించింది. వచ్చే 4-5 మాసాల్లో వీలైనన్ని ఎక్కువ నోటిఫికేషన్లు జారీ చేసి ఉద్యోగాలను భర్తీ చేయాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్టు సమాచారం. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలో 55,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి రికార్డును తిరగరాసిన రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండో ఏడాది సంబరాలు జరుపుకునే సమయానికి మరిన్ని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. మొత్తానికి ఎస్సీ వర్గీకరణ చట్టంతో ఆగిపోయిన ఈ జాబ్ క్యాలెండర్కు సంబంధించిన వివరాలు ఇది. 2024-25 సంవత్సరానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి ముందస్తుగానే ప్రణాళికలు రూపొందించింది, జాబ్ క్యాలెండర్ ఇచ్చింది. మొత్తం 20 నోటిఫికేషన్లకు జారీ చేసి వివిధ ప్రభుత్వ శాఖల్లో నియామకాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆ సమయంలో షెడ్యూల్ కులాల అంటే ఎస్సీ సబ్కాస్ట్ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రావడంతో కొత్త నియామకాలకు బ్రేక్ వేసింది. ఇక మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. ఎస్సీ వర్గీకరణతో నిలిచిపోయిన 20 నోటిఫికేషన్లను దశల వారీగా జారీ చేసే విషయంలో చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. గ్రూప్స్, పోలీసు, గురుకుల ఉద్యోగాలు తర్వాతే. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లోనే పోలీసు విభాగంలో నియామకాల ప్రక్రియ మొదలవ్వాలి. మేలోనే గ్రూప్ 2 నోటిఫికేషన్ రావాలి. జూలైలోనే గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాలి. ఫిబ్రవరిలో షెడ్యూల్ ప్రకారం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ రావాలి. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమైనవి. ఇప్పుడు వీటిని మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారు. అట్లనే గురుకుల, సింగరేణి క్యాలరీస్, ఇంజనీరింగ్ విభాగం నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది.
ఇక ఎప్పుడు ఏ పరీక్ష స్పష్టత ఇవ్వనున్న ప్రభుత్వం. ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూలు, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్షల సమయాన్ని పరిగణనలోకి తీసుకొని షెడ్యూల్ ఖరారు చేయాలి. అర్హులందరికీ అవకాశాలు, రిజర్వేషన్ల ప్రకారం నియామకాలు. ఈసారి విడుదలయ్యే నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ ఏదైతే జరిగిందో ఆ ఎస్సీ వర్గీకరణ ప్రకారం కొత్తగా రూపొందించిన రోస్టర్ ప్రకారం ప్రతి విభాగానికి న్యాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. నిరుద్యోగులకు ఊరటనిచ్చే శుభవార్త. కొనసాగుతున్న నిరుద్యోగ సమస్య మధ్య ఈ ప్రకటనలు రాష్ట్ర యువతకు శుభవార్తగా మారనున్నాయి. నెలల తరబడి ఎదురుచూస్తున్న యువతకు త్వరలోనే కొత్త ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. అంతకంటే మెయిన్ చాలా ఇంపార్టెంట్, ఈ నెలాఖరుల రెండు కీలక నోటిఫికేషన్లు, రెండు కాదు మూడు వచ్చే అవకాశం ఉన్నాయి. ఆ మూడు ఏవేవి అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాయి. మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ ఉద్యోగాలు, అది ఒకటోది. ఆర్టీసీలో 3,000 ఉద్యోగాలకు పైగా, హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇది ఎప్పుడంటే మే నెల లేకపోతే జూన్ మొదటి వారంలో రీషెడ్యూల్ చేసి వాటిలో 2 నోటిఫికేషన్లు, 3 నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఇటీవల బాధ్యతలు చేపట్టిన రామకృష్ణారావు త్వరలో ఆయా శాఖల ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, డైరెక్టర్లు, కమిషన్లతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి ఆయా శాఖల ఖాళీల వివరాలను సేకరించే అవకాశం ఉంది. మొత్తానికి మనకు అంగన్వాడీలు 14,236 అంగన్వాడీ ఉద్యోగాలు ఈ నెల లేకపోతే వచ్చే నెల నోటిఫికేషన్ వస్తుంది. ఆర్టీసీకి సంబంధించి 3,000కు పైగా పోస్టులకు ఆల్రెడీ ఆర్థిక శాఖ అనుమతి కూడా పొందింది. హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టులు. ఈ విధంగా అయితే ఈ మూడు విభాగాలకు మొదటి విడతలో పూర్తి చేసి యువతకు కొలువులు కల్పించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుంది. మొత్తానికి ఆగిపోయిన జాబ్ క్యాలెండర్ను దాన్ని రీషెడ్యూల్ చేసి మనకు త్వరలో ఈ నెల లేకపోతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో రీషెడ్యూల్ చేసిన ఆ జాబ్ క్యాలెండర్ను కూడా మళ్ళీ రిలీజ్ చేసి ఈ మూడు నోటిఫికేషన్లు అయితే ఫస్ట్ వస్తాయి. వీటి కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్గా అప్డేటెడ్గా న్యూస్ పేపర్లు కానీ మన ఛానల్ కానీ చూస్తూ ఉండండి. ఉద్యోగుల సమస్యలపై కమిటీ, ముగ్గురు సీనియర్ ఐఏఎస్లతో ఏర్పాటు. చైర్మన్గా నవీన్ మిట్టల్, మెంబర్లుగా లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్. ఉద్యోగ సంఘాలతో చర్చించి వారంలోగా రిపోర్ట్ ఇవ్వాలని సర్కార్ ఆదేశం. నేడు ఉద్యోగ సంఘాలతో కమిటీ తొలి మీటింగ్. కమిటీ ఏర్పాటుపై ప్రభుత్వానికి ఉద్యోగుల జేఏసీ కృతజ్ఞతలు. ఇప్పుడు వేసినటువంటి ఈ ముగ్గురు సీనియర్ ఐఏఎస్లతో ఏర్పాటు చేసిన కమిటీ వారంలోగా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వాలి. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. వాళ్ళ సమస్యలపై చర్చించి రిపోర్ట్ ఇచ్చేందుకు ముగ్గురు సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ వేసింది.
మంగళవారం దానికి సంబంధించిన జీవో 572 జారీ చేశారు. ఉద్యోగ సమస్యలపై గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో చర్చించి వారంలోగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఉద్యోగ సంఘాలతో సమావేశాలు నిర్వహించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలని, సమస్యలు పరిష్కార మార్గాలు సూచించాలని కోరారు. ఈరోజే ఫస్ట్ మీటింగ్. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ బుధవారం సెక్రటేరియట్లో ఉద్యోగ సంఘాలతో తొలి మీటింగ్ నిర్వహించనుంది. బుధవారం సాయంత్రం 4 గంటలకు చర్చకు రావాలని తమకు ఆహ్వానించారని ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ లచ్చిరెడ్డి తెలిపారు. అట్లనే ఆర్టీసీ సమ్మె కూడా వాయిదా పడింది. జేఏసీ నేతలతో మంత్రి పొన్నం చర్చలు సఫలం. ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం, యూనియన్లకు అనుమతి సహా 11 డిమాండ్లను సర్కారు ముందుంచి నేతలు సీఎం దృష్టికి తీసుకెళ్తామని పొన్నం హామీ. మినీ అంగన్వాడీ టీచర్లకు ప్రమోషన్లు. 3989 మందిని మెయిన్ టీచర్లుగా పదోన్నతి. రాష్ట్రంలో పనిచేస్తున్న 3989 మంది మినీ అంగన్వాడీ టీచర్లను మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా ప్రభుత్వం ప్రమోషన్ ఇచ్చింది. గత నెల వరకు మినీ అంగన్వాడీ టీచర్ల వేతనం 7,800 ఉండే, అంగన్వాడీ టీచర్ల వేతనం 13,650 ఉండే. ఇకపై మినీ అంగన్వాడీ టీచర్లు సైతం 13,650 రూపాయల చొప్పున వేతనం అందుకోనున్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్కను మినీ అంగన్వాడీ టీచర్లు కృతజ్ఞతలు తెలిపారు. మినీ అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ టీచర్లకు పదోన్నతి ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పేర్కొంది. తాజాగా దాన్ని అమలు చేసింది. నేటితో ముగియనున్న ఎప్సెట్ కీపై అభ్యంతరాలు. 12న ఫలితాల విడుదలకి సన్నాహాలు. 12 అంటున్నారు, 15 అంటున్నారు. ఇది రెండు కూడా న్యూస్ పేపర్లో వస్తుంది, 12 15 అని. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కాలేజీల్లో ఇంజనీరింగ్తో పాటు ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించిన ఎప్సెట్ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. ఏప్రిల్ 29, 30 అగ్రికల్చర్, ఫార్మసీ నడిచింది. మే 2 నుంచి 4 వరకు ఇంజనీరింగ్ పరీక్షలు నడిచినాయి. దీనికి సంబంధించిన ప్రాథమిక కీని 4వ తారీఖు రోజు మధ్యాహ్నం ఏమో ఫార్మసీ, అగ్రికల్చర్కి సంబంధించిన ప్రిలిమినరీ కీ ఇచ్చారు. అదే 4 తారీఖు రోజు సాయంత్రం 5 గంటలకు ఇంజనీరింగ్కి సంబంధించిన ప్రిలిమినరీ కీ ఇచ్చారు. దీనిపై అభ్యంతరాలు మంగళవారంతో ముగిసింది. దీనికి అగ్రికల్చర్ మరియు ఫార్మసీకి సంబంధించి. ఇక నేటితో ఇంజనీరింగ్కి సంబంధించిన అభ్యంతరాలు ఏమైనా ఉంటే ఈరోజు వరకు తెలుపవచ్చు. ఎప్సెట్ ఫలితాలను ఈ నెల 12న విడుదల చేసేందుకు ఎప్సెట్ అధికారులు కసరత్తు చేస్తారు. 12 కాకపోతే 15 తారీఖు రోజు రిలీజ్ చేస్తారు. ఇక ఎప్సెట్ 2025కి 3,06,796 మంది దరఖాస్తు చేసుకోగా అందులో ఇంజనీరింగ్కు 2,20,049 దరఖాస్తులు వచ్చినాయి. ఈ పరీక్ష నిర్వహణ కోసం 124 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసిరు. అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షలకు 89,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. 112 ఎగ్జామ్ సెంటర్లలో పరీక్ష రాసిరు. ఉదయం 9 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 నుంచి 6 గంటల వరకు. మొత్తానికి దీనికి సంబంధించిన ప్రిలిమినరీ కీపై అభ్యంతరాలు ఈ రోజు లాస్ట్ ఇంజనీరింగ్ సంబంధించి. రిజల్ట్ 12 తారీఖు రోజు వస్తుంది.
ఇంటర్ రీవెరిఫికేషన్కు 50,000 దరఖాస్తులు. నెల రోజుల్లో రిజల్ట్స్ ఇచ్చేందుకు ఇంటర్ బోర్డు చర్యలు. ఇంటర్ ఫలితాలపై రీకౌంటింగ్, రీవెరిఫికేషన్కు భారీగా దరఖాస్తులు వచ్చినాయి. ఇందులో రీవెరిఫికేషన్కు 50,000 వచ్చినాయి, రీకౌంటింగ్కు 6,000 అప్లికేషన్లు వచ్చినాయి. ఇటీవల రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాలు తక్కువ మార్కులు వచ్చినట్టు భావించిన విద్యార్థులకు వారి మార్కులకు రీకౌంటింగ్ చేసుకోవడంతో పాటు రీవెరిఫికేషన్ చేసుకునేందుకు ఇంటర్ బోర్డు అవకాశం ఇచ్చింది. గత నెల 23 నుంచి 30 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ ఇచ్చిండ్రు. దీంతో మొత్తం 56,000కు పైగా దరఖాస్తులు వచ్చినాయి. అయితే రీవెరిఫికేషన్కి అప్లై చేస్తే విద్యార్థి రాసిన ఆన్సర్ బుక్లెట్ జిరాక్స్ కాపీని స్టూడెంట్కి పంపించనున్నారు. భారీగా దరఖాస్తులు రావడంతో ఫలితాలకు సాధ్యమైనంత త్వరగా ఇచ్చేందుకు ఇంటర్ బోర్డు అధికారులు చర్యలు చేపట్టారు. నెల రోజుల్లో ఫలితాలను స్టూడెంట్లకు అందించేలా ప్లాన్ చేస్తున్నారు. సర్కార్ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం ఒపీనియన్ సేకరిస్తున్న విద్యా కమిషన్ త్వరలో సర్కారుకు నివేదిక. నిపుణుల నుంచి భిన్నాభిప్రాయాలు, రిపోర్ట్ ఆధారంగా నిర్ణయం తీసుకోనున్న ప్రభుత్వం. ఇక్కడ తెలుగు మీడియంలో 53,559 మంది విద్యార్థులు పరీక్షకు హాజరై 44,698 మంది పాస్ అయ్యారు. ఇదే ఇంగ్లీష్ మీడియంలో 4,35,138 మంది పరీక్షకు హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలపై గతంలో విద్యా కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది. 4,235 ప్రభుత్వ పాఠశాలలో ఒక్క టీచర్ ఉన్నట్టు నివేదిక పేర్కొన్నారు. 13,930 ప్రభుత్వ ప్రాథమిక బడుల్లో 50 లోపే విద్యార్థులు ఉన్నారని తెలిపారు. ఇంగ్లీష్ మీడియం అనేది కేవలం బోధన పరంగానే కాకుండా విద్యార్థుల సామాజిక, ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచే సాధనంగా పరిగణించాలి. ప్రాంతీయ భాషా మాధ్యమాన్ని కొనసాగించడంలో ఆచరణాత్మక సవాళ్లుంటాయి. ప్రజల దృక్పథం మార్పు వచ్చింది. చాలామంది ఆంగ్ల మాధ్యమాన్ని అవకాశంగా భావిస్తున్నారు. ఏదైనా విధానం రూపొందించేటప్పుడు పిల్లలు, వారి కుటుంబాల అవసరాలను ప్రాధాన్యత ఇవ్వాలి. ఆకునూరి మురళి, విద్యా కమిషన్ చైర్మన్. వేసవి సెలవుల్లో ఇంటర్ తరగతులు, హైకోర్టుకు పిటిషన్ దాఖలు. వేసవి సెలవుల్లో తరగతులు నిర్వహిస్తున్న ఇంటర్ కాలేజీలపై చర్యలు తీసుకోవాలని బోడుప్పల్కు చెందిన న్యాయవాది క్రాంతికుమార్ హైకోర్టులో పిటిషన్ వేసిరు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న కాలేజీలపై చర్యలు తీసుకోవాలని ఇంటర్ బోర్డును కోరారు. వారాంతపు సెలవు దినాలు సహా పండగల సహా సమయంలో కూడా తరగతులు నిర్వహిస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. కొత్తగా 1000 బడుల్లో ప్రీ ప్రైమరీ, సీఎం రేవంత్ ఆదేశాలతో విద్యాశాఖ కసరత్తు. వచ్చే అకాడమిక్ ఇయర్లో ప్రారంభం. సర్కారు బడుల్లో పెరగనున్న ఎన్రోల్మెంట్, సహకరించాల్సిందిగా కేంద్రాన్ని కోరిన రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం ఆధ్వర్యంలో 362 బడుల్లో, రాష్ట్రంలో పలు బడుల్లో ఇప్పటికే ప్రీ ప్రైమరీ క్లాసులు నడుస్తున్నాయి.
కేంద్ర ప్రభుత్వం సహాయంతో సమగ్ర శిక్ష కింద 250 స్కూళ్లు గతేడాది ప్రారంభమైనాయి. వీటికి ఏటా 2 లక్షల చొప్పున కేంద్రం అందిస్తుంది. మరోపక్క పిఎంశ్రీ కింద కొనసాగుతున్న 112 స్కూళ్ళు ప్రీ ప్రైమరీ క్లాసులు నడుస్తున్నాయి. ఈ స్కూళ్ళకు మాత్రం 5 లక్షల చొప్పున అందిస్తుంది. 25-26 సమగ్ర శిక్ష కింద 210 ప్రీ ప్రైమరీ బడులు ప్రారంభించేందుకు కేంద్రం అనుమతి ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించి తలపెట్టిన 1000 బడుల్లోనూ ఇవే ఉన్నాయి. అయితే కేంద్రం కొత్తగా ప్రతిపాదనలు పంపించిన ప్రీ ప్రైమరీ బడులకు అనుమతి ఇస్తుందా లేదా చూడాల్సిన అధికారులు చూస్తున్నారు. మోడల్ ప్రిన్సిపల్ పీజీటీ పోస్టులు ఇక మల్టీజోన్, త్వరలోనే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అమలు ఉత్తర్వులు. రాష్ట్రంలోని మోడల్ స్కూల్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2018 ప్రకారం టీచింగ్ పోస్టుల క్యాడర్ స్థాయిలో మార్పులు రానున్నాయి. ప్రస్తుతం ప్రిన్సిపల్ పోస్టు మాత్రమే స్టేట్ లెవెల్ పోస్టు ఉండగా పీజీటీ, టీజీటీ పోస్టులు జోనల్ పోస్టులుగా ఉన్నాయి. రాష్ట్రపతి ఉత్తర్వులను అమలు చేస్తే ప్రిన్సిపల్, పీజీటీ పోస్టులు మల్టీజోన్ పోస్టులుగా, టీజీటీ పోస్టులు జోనల్ పోస్టులుగా మారనున్నాయి. దాదాపు విద్యాశాఖలోని అన్ని విభాగాల్లో ఇప్పటికే మార్పులు కాగా మోడల్ స్కూల్లోనూ దీన్ని త్వరలో అమలు చేయనున్నారు. దీని అమలు కోసం స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. త్వరలో అధికారిక ఉత్తర్వులు రానున్నాయి. చాలా ఏళ్ల తర్వాత మోడల్ స్కూల్ టీచింగ్ సిబ్బందికి ఇటీవల బదిలీ నిర్వహించారు. తాజాగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉత్తర్వులు వచ్చాక జీవో 317 అమలు చేయనున్నారు. సొంత మల్టీ జోన్, జోనల్ పరిధిలో కాకుండా ఇతర పోస్టుల్లో ఉంటే వారి ప్రాంతాలకు బదిలీ చేయనున్నారు. కాగా రాష్ట్రంలో 194 మోడల్ స్కూల్ ఉండగా వాటిలో 3880 శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. వీటిలో 2808 మంది పనిచేస్తున్నారు. 1072 ఖాళీగా ఉన్నాయి. ప్రిన్సిపల్ పోస్టులు 194లో 99 మంది పనిచేస్తుండగా 95 వేకెంట్ ఉన్నాయి. పీజీటీలో 2522 శాంక్షన్ పోస్టులు ఉండగా 1956 మంది పనిచేస్తారు. టీజీటీ పోస్టులు 1164 శాంక్షన్ ఉండగా 753 మంది పనిచేస్తారు. ఇది మోడల్ స్కూల్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మొత్తం మీద ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2018ని అమల్లోకి తీసుకురానున్నారు మోడల్ స్కూళ్ళలో. అప్పుడు జోనల్ పోస్ట్ పోయి మల్టీ జోన్ పోస్ట్గా మారే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.